Pavani world. ఈరోజు క్లాస్లో అయితే blouse back part cutting చూద్దాం, నేర్చుకుందాం రండి. నిదానంగా 1 by 1 మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను వివరిస్తాను. ఇది పేపరు, దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ కూడా మనకి ఇలానే ఉంటుంది. జాకెట్ తిరగలు తీసుకోవాలి మనం. ఇది ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఈ షోల్డర్ మధ్యలో ఫస్ట్ అయితే మనం ఖర్చుకి టిక్ పెట్టుకోవాలి. ఖర్చుకి ఎంత ఇంత ఇంత సరిపోయిద్ది, కొంచెం అంత. ఇంకో నేను ఎంత అయితే పెడుతున్నానో ఖర్చుకి అంత సరిపోయిద్ది. ఇట్లా గీత గీసుకోవడమే. ఖర్చుకి గీత గీసుకున్నాం కదా, గీత గీసుకున్నాక బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా బ్లౌజ్కి, ఆ డాట్స్ కాడ పట్టుకొని ఈ రెండు షోల్డర్స్ మధ్యలో ఇలా పట్టుకొని ఇది పొడవు, మనం పెట్టుకున్న ఖర్చుని వదిలేయాలి. ఇది ఇప్పుడు ఇక్కడ ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని మనం పైకి అనుకోవాలి. పైకి అనుకున్నాక ఇలా పైకి ఇలా ఇక్కడికి వచ్చింది, ఇలా టిక్ పెట్టుకున్నా. ఇది పెట్టుకున్నాక నేను ఫస్ట్లో ఏదైతే నేర్చుకున్నానో లూజు కొలత తీసుకోవడం మీకు అదే చూపిస్తాను చూడండి. అసలు పర్ఫెక్ట్గా ఖర్చు తక్కువ అవ్వడం ఎక్కువ అవ్వడం అనేది అసలు జరగదు. అది అలా కట్ చేస్తే బ్లౌజ్ని ఇలా పెట్టుకోవాలి మనం, ఇలా నీట్గా ఈ రెండు మెళ్ళు కూడా కరెక్ట్గా ఉండేటట్టు ఇలా పెట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉంది, 19 ఉంది. 19కి మనం ఒక ఇంచే యాడ్ చేసుకోవాలి. 19కి ఒక ఇంచే యాడ్ చేసుకుంటే 19కి 1 ఇంచే యాడ్ చేసుకుంటే అప్పుడు ఎంత అయిద్ది మనకి, 10 అయిద్ది. 10 మనం లూజు పెట్టుకోవాలి. 10 ఇంకో ఇక్కడ పెట్టా చూడండి. సపోజ్ ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్కి చూపిస్తా. నడుం దగ్గర ఇది ఉంది కదా, ఈ వెనక బ్యాక్ పార్ట్, ఇలా ఈ రెండు ఖర్చుల్ని ఇలా పెట్టి ఇగో ఇలా చూసుకోండి. చూసారా కరెక్ట్గా వచ్చింది. కానీ అలా మనం అలా కొలుసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే అసలు ఎక్కడా కూడా కొంతమందికి ఏంటంటే నడుం దగ్గరకు వచ్చేసరికి సన్నగా ఉంటుంది. ఇది ఇప్పుడు లూజు ఎదరు టెస్ట్ దగ్గర లూజ్ వచ్చేసరికి వెడల్పు ఉంటుంది. మనం అలా కొలత తీసుకోవడం వల్ల ఏమైందంటే ఖర్చు తక్కువ అవ్వడం, సంకల్లో క్లాత్ ఉండకపోవడం అనేది జరగదు. అది పర్ఫెక్ట్ కొలత అనమాట. అందుకనే అలా తీసుకోవాలి. కొత్తగా ఎవరైనా సరే నేర్చుకునే వాళ్ళు అలానే కొలత తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే డబ్బీ కొట్టేసుకోవాలి.
ఇలా ఒక చిన్న స్కేల్ చూసుకోండి. మీరు స్ట్రైట్గా కొట్టగలం అని అనుకుంటే స్ట్రైట్గా కూడా కొట్టేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు షోల్డర్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కొలత ఉంటుంది. ఇప్పుడు సపోజ్ లావుగున్న వాళ్ళకేమో కొంచెం ఎక్కువ ఉంటుంది, సన్నగున్న వాళ్ళకేమో కొంచెం తక్కువ. ఇది నేను తీసుకుంది అయితే మాత్రం ఆది బ్లౌజ్ సన్నటోళ్ళది కదా, షోల్డర్ వీళ్ళకి 5 సరిపోయిద్ది. 5 షోల్డర్ 5 సరిపోయిద్ది. అదే లావుగా ఉన్న వాళ్ళు అనుకో 5.5, ఇంకా కొంచెం భారీ పర్సనాలిటీ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి 6, ఇంకా సన్నగున్న వాళ్ళకి 4.5. ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేసుకోవడమే. సంక కూడా 5 సరిపోయిద్ది. సంక ఎవరికైనా సరే చాలా వరకు 5 సరిపోయిద్ది. కొంతమందికి వరకు అంటే సంకల దగ్గర కొంతమందికి ఏంటంటే కొంచెం కండు ఉండటం, లావు ఉండటం వల్ల కొంచెం అప్పుడు 5.5 పెట్టుకోవాల్సి వచ్చింది మనం. చాలా వరకు మ్యాక్సిమం 5 కొలత, సంక కొలత. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 5 వచ్చేటట్టు టిక్ పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని కూడా మనం డబ్బా షేప్లో కొట్టుకోవాలి. ఇలా పెన్ను తగ్గిస్తూ ఉండండి. ఇలా డబ్బా షేప్లో కొట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కొలుసుకోవాలి మనం. చూడండి, తిరగలు తీసుకున్నాక జాకెట్ ఖర్చు అటుకే ఉండాలి. ఖర్చు అటుకే ఉండి ఇప్పుడు ఇక్కడ కొంచెం అంత మెడకి కొంచెం ఉంచుకుంటే సరిపోతుంది. ఎంత మందం, ఇంత మందమే నేను ఉంచా. ఇటు సంకకెళ్ళి ఖర్చు ఉంది కాబట్టి నేను దానికి ఖర్చు యాడ్ చేయలేదు. ఇటు మెడకెళ్ళి మాత్రం కొంచెం అంత యాడ్ చేశాను. ఇది షోల్డర్ మనకి. ఇప్పుడు మెడ కొలుసుకునే విధానం చూడండి. మెడ కొలుసుకునే విధానం ఇప్పుడు ఇక్కడ కుట్టు ఉంది కదా షోల్డర్ దగ్గర, ఈ కుట్టు ఇక్కడ షోల్డర్ బ్యాక్, ఈ రెండు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకో ఇలా మధ్యలోకి తీసుకొని రావాలి. ఇలా మధ్యలోకి తీసుకొని వచ్చి ఇంకో ఇలా. ఇప్పుడు దీన్ని మీరు క్లియర్గా చూడండి. ఖర్చు మనం ఖర్చు పెట్టుకున్నది వదిలేసేయాలి. ఇలా చూడండి, ఇలా పెట్టుకొని ఇగో చేస్తో ఇలా పట్టుకోవాలి. దీన్ని కదలకుండా ఎటు ఇలా పట్టుకొని దీన్ని ఇలా తిప్పాలి. చూడండి ఒక్కసారి చూసారా, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ టిక్ పెట్టుకోవాలి మనం. టిక్ పెట్టుకున్నాం కదా, ఈ బ్లౌజ్ తీసేసుకొని దీన్ని మనం స్ట్రైట్గా డబ్బి వచ్చేటట్టు కొట్టుకోవాలి.
మీకు సరిగ్గా కనిపించిద్దో కనిపిదో చాప్లీస్ పెట్టి గీస్తా చూడండి. ఇప్పుడు ఇందులోనే రౌండ్, ఇప్పుడు ఈ మూల ఉంది కదా, ఇట్లా రౌండ్ తిప్పాలి ఇలా. కొంతమందికి ఏంటంటే ఇది కొంచెం మెడ తక్కువ ఉండాలి, అవి వీపు ఎక్కువ కనిపించకుండా అని కొంతమంది అంటారు. అలా అన్నోళ్ళకి కొంచెం ఇట్లా లోపలికి తీసుకొని రావాలి. ఇది రౌండ్. ఇప్పుడు సంక దగ్గర వచ్చేసరికి మనం ఈ డబ్బీ కట్టుకున్నాం కదా, ఇక్కడ ఏలుంది కదా మనకి ఒక గీట దగ్గరికి ఇలా టిక్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా ఇలా రౌండ్. ఇప్పుడు మనం స్ట్రైట్ ఇక్కడ గీత గీసుకున్నాం కదా, దీని కింద కొంచెం పోయినా పర్వాలేదు. ఇలా స్టార్టింగే మ్యాక్సిమం కరెక్ట్ కొలతలతో నేర్చుకోవాలి అంటే మాత్రం చాలా కష్టమైద్ది. మనం బేసిక్స్ వరకు ఇలా నేర్చుకుంటే ఏమవుతుంది అంటే మనం స్వతహాగా కుట్టుకోగలుగుతాం. తర్వాత ఆటోమేటిక్గా ఆహా ఇది కరెక్ట్ ఇది రాంగ్ అనేది ఆటోమేటిక్గా అర్థమైపోయిద్ది. ఇలా మీకు ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇది జాకెట్ పొడవు, ఇది జాకెట్ లూజు, ఇది షోల్డరు, ఇది మెడ. అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. కొంతమంది ఇగో ఇటు కూడా కొలుస్తారు చూడండి, ఇటు కూడా చూడండి, మనం గీసిన దగ్గరికి ఇక్కడికి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇలా కొలతలు పెట్టుకోవడం వల్ల చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా నేర్చుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, మీరు ఇంట్లోనే ఉండి మీరు కొంచెం టయాన్ని కేటాయించుకోవడం మాత్రమే. మీరు టయాన్ని కేటాయించుకొని నేర్చుకోవడం వల్లే ఏమైందంటే మీరు స్వతహా కుట్టుకోగలిగే శక్తి వచ్చిద్ది మీకు. మీకేమైనా వీటిల్లో డౌట్లు కానీ ఏదైనా ఉంటే పావని వరల్డ్ ఇన్స్టా పేజీలో మెసేజ్ చేయండి. మీరు ఏమైనా పేపర్ కటింగు ఇలా పేపర్ కటింగ్ ఏమైనా నేర్చుకున్నవి ఉంటే కరెక్ట్గా ఉందా లేదా అని మీకు ఏమైనా అపోహలు ఉంటే గనక వీటిని పోస్ట్ చేయండి. నేనేమైనా ఇప్పుడు ఏదైనా సరే ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ కాదు అనేది వీడియోనా లేకపోతే మెసేజ్ రూపంలోనా నేను మీకు చెప్తాను. మీకు వచ్చిందాకా నేను నేర్పిస్తాను. మీరు పేపర్తో 1కి 4 సార్లు కట్ చేయండి. ఏ మిషన్ దగ్గరికి వెళ్ళినా సరే మీకు ఇలా అయితే అర్థమయ్యేటట్టు పర్టికులర్గా అయితే నేర్పించరు. కాబట్టి మీరు 1కి 4 సార్లు మీరు ప్రాక్టీస్ చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి వీటిని అప్లోడ్ చేయండి. చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇచ్చి తీరుతాను వీలు చూసుకొని.